Praise lord. ప్రభు నామం బట్టి మీ అందరికీ వందనాలు. మరి ఈరోజు అందిన వాగ్దానం మత్తయి సువార్త 2వ అధ్యాయము 5వ వచనం. ఏలయనగా యూదయ దేశపు బెత్లెహేమా, నీవు యూదా ప్రధానులలో ఎంత మాత్రమును అల్పమైన దానవు కావు. ఇశ్రాయేలును నా ప్రజలను పాలించే అధిపతి నీలో నుండి వచ్చునని ప్రవక్త ద్వారా వ్రాయబడి ఉన్నది. యేసయ్య జన్మము ముందే ప్రవక్తల ద్వారా రాయబడి ఉన్నది. యేసయ్య మన కొరకు ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన ఒక తండ్రి అయిన దేవుని కుమారుడై ఉండి ఉన్నతమైన స్థానంలో జన్మించకుండా, ఒక రాజుల గృహంలో ఒక రాజుగా పుట్టకుండా, నిన్ను నన్ను ప్రేమించి మన కొరకు ఈ లోకానికి తాను ఒక సామాన్యుడిగా, ఒక మామూలు మనిషిగా బెత్లెహేంలో జన్మించాడు. బెత్లెహేం అనేది ఒక చిన్న గ్రామము. ఆయన దాన్ని ఎంచుకొని అక్కడ జన్మించడానికి గల కారణం ఏంటంటే ఆయన తగ్గింపుకు సూచన అయి ఉన్నది. ఆయన తగ్గించుకుని నిన్ను నన్ను ప్రేమించి ఒక రిక్తునిగా, ఒక సామాన్యునిగా పశువుల పాకలో జన్మించాడు. ఆయన ఈ జన్మ ద్వారా మనకు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఆయన తగ్గింపును కలిగిన దేవుడు. మనకు ఆయన అదే నేర్పిస్తున్నాడు. ఆయన ఈ లోకంలో జన్మించినది ఒక మతాన్ని స్థాపించడానికి కాదు, కానీ ఆయన మనకి మార్గాన్ని చూపించడానికి ఈ లోకంలోనికి వచ్చి ఉన్నాడు. ఆయన కోరుకునేది తగ్గింపును, ఎదుటివారిని ప్రేమించడము, క్షమించడము కలిగి ఉండాలని ఆయన జన్మ మనకి తెలియజేస్తుంది. అందుకనే అల్పమైన దానిలో నుండి ఇశ్రాయేలు పరిపాలించే రాజు వచ్చి ఉన్నాడని వాక్యం సెలవిస్తుంది. ఆయన గొప్ప రాజు ఉండి, ఆయన ప్రజలందరినీ పరిపాలించేవాడై ఉండి అల్పమైన దాన్ని ఎంచుకున్నాడంటే ఎన్నికలేని నిన్ను నన్ను కూడా ఆయన ప్రేమించి ఆయన మనల్ని ఏర్పరచుకొని ఉన్నాడు. ఆయన కొరకు నువ్వు వాడబడాలని ఆయన కోరుకుంటున్నాడు. అందుకని ఆయన ఈ రీతిగా మనలను నడిపిస్తున్నాడు.